జై శ్రీరామ్.
ఇవాళ తొలి ఏకాదశి అని చెప్పి నేను మా ఫ్రెండ్ మనలో చాలామంది ఇప్పటికే ద్వారకా తిరుమల చూసి ఉంటారు.
ద్వారక తిరుమల వచ్చాం.
ప్రతి నెల వెళ్ళేవాళ్ళం ద్వారకా తిరుమల, నేను మా ఫ్రెండ్ కలిసి. ఈసారి తొలి ఏకాదశి ఆదివారం రావడంతో ద్వారకా తిరుమల అంతా భక్తులతో నిండిపోయి ఉంది. ఎక్కడ చూసినా భక్తులే, చాలా ప్రదేశాల నుంచి వచ్చారు. స్వామివారి దర్శనానికి చాలా సమయం పడుతుంది అనుకున్నాం. ఇంతమంది భక్తులని చూసేసరికి ఎప్పట్లానే మండపం దాటుకుంటూ తూర్పు గోపురం వరకు వెళ్ళాం. తూర్పు గోపురం పక్కన ఉన్న కాలు కడుక్కునే ప్రదేశం దగ్గర కాలు కడుక్కుని స్వామివారి దర్శనం కోసం లైన్లో నిల్చున్నాం. సుమారు గంట సమయం పట్టింది స్వామివారి దర్శనం కోసం. స్వామివారి దర్శనం తర్వాత దక్షిణ గోపురం వద్ద ఉన్న స్వామివారి పాదాలకు నమస్కరించుకుని అక్కడి నుంచి దక్షిణ గోపురం వరకు వచ్చాం. నేను ఎన్నో సంవత్సరాల నుంచి స్వామివారి దర్శనానికి వస్తూనే ఉన్నా. ఎన్నిసార్లు వచ్చినా స్వామివారు మన మనసుని సమ్మోహనపరుస్తూనే ఉంటారు. స్వామివారు దక్షిణముఖంగా ఉంటారు మన ద్వారకా తిరుమలలో. అక్కడి నుంచి
ఆలయం నందున్న గోశాలకు వచ్చాము.
ఆలయం నందున్న అన్న సమారాధన కార్యక్రమం అయిన తర్వాత శివాలయంకి వచ్చాం. ద్వారకా తిరుమలకు క్షేత్రపాలకుడుగా శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామివారు.
త్రిదళం త్రిగుణాకారం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామివారి దర్శనం అనంతరం నిర్మాణంలో ఉన్న గాలిగోపురాన్ని దర్శనం చేసుకున్నాం. మా వెంకటేశ్వర స్వామి, మా శివయ్య దర్శనం అనంతరం మా రామయ్య దర్శనం కోసం బయలుదేరుతున్నాం. చాలామందికి తెలిసే ఉంటుంది ఈస్ట్ ఎడవెల్లో ఉన్న రామయ్య ఆలయం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రోడ్డుకు రెండు వైపులా చెట్లు, మధ్యలో దారి, మన కోసం వేశారన్నట్టుగా ఎంత అందంగా ఉంటుంది. సహజంగానే కలిగే ప్రేమ, సహజంగానే అందంగా ఉండే ప్రకృతి ఎప్పుడు అందంగానే ఉంటాయి. ఒక రీసెర్చ్ ప్రకారం పచ్చని చెట్లను చూసినప్పుడు, మన మనసు నచ్చిన వాళ్ళతో సమయం గడిపినప్పుడు మన మనసు శాంతంగా మారుతుందంట. మనలో ఎంతమందికి అలా అనిపించింది? ఇదిగో నేను చెప్పానే, రెండు వైపులా చెట్లు, మధ్యలో దారి.
ప్రకృతితో కలిసి
ప్రయాణం చేయడం అంటే ఇదేననుకుంటా. మా ఈస్ట్ ఎడవెల్లో ఉన్న రామాలయంకి వచ్చేసాం. ఇదే నేను చెప్పిన రామాలయం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. మన భద్రాచలంలో ఉన్న సీతారామచంద్ర స్వామి వారిలానే మన ఈస్టర్లో కూడా రాములు వారు అలాగే ఉంటారు, సీతా లక్ష్మణ సమేతంగా. గుడి చుట్టూ ఉండే గార్డెన్ చాలా బాగుంటుంది చూడడానికి. ఎన్నో మొక్కలు, తులసి మొక్కలు చాలా బాగుంటాయి. చాలామందికి ఈ రామాలయం గురించి తెలియక మిస్ చేసుకుంటున్నారు ద్వారకా తిరుమల వచ్చినప్పుడు. మీరు ద్వారకా తిరుమల వెళ్ళి మధ్యాహ్న స్వామి గుడికి వస్తున్నప్పుడు